సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ నాగిశెట్టి నరేంద్ర కుమార్ నెల్లూరు కార్పొరేషన్ కు బదిలీ అయ్యారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్త్రీ స్వశక్తి భవనంలో మంగళవారం మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మున్సిపల్ బడ్జెట్ సమావేశం ప్రశాంతంగా ముగిసింది. ఈ సమావేశంలోనే మున్సిపల్ కమిషనర్ను అధికారులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. గతంలో సూళ్లూరుపేట మేజర్ పంచాయతీగా ఉన్న సందర్భంలో సెక్రటరీగాను కమిషనర్గా 3.5 ఏళ్ల పాటు తన సేవలు అందించారని వక్తలు కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం సూళ్లూరుపేట ఉత్తమ మున్సిపాలిటీగా ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ నాగిశెట్టి నరేంద్ర కుమార్ మున్సిపాలిటీలో తనకున్న అనుబంధాన్ని కౌన్సిలర్లతో పంచుకున్నారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సూళ్లూరుపేట పట్టణ ప్రజలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఈ పురపాలక సంఘంలో 2019 జూలైలో జాయిన్ కావడం జరిగింది యాజ్ కమిషనర్గా. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 4.5 సంవత్సరం పనిచేశాను. ఈ పనిచేసిన కాలంలో గౌరవ శాసనసభ్యులు వారు నాకు కానీ పట్టణానికి కానీ పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే 2021లో కౌన్సిల్ ఏర్పడింది. కౌన్సిల్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కౌన్సిల్ సభ్యులు కానీ గౌరవ చైర్మన్ గారు కానీ పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు నాకు పరిపాలనలో. వారి అండదండలతో పట్టణాన్ని చాలా వరకు అన్ని రకాల గ్రాంట్లతో రాబడిన ప్రభుత్వ నిధుల్ని ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేయించడం జరిగింది. అట్లా దాంట్లో భాగంగా మా సిబ్బంది పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 2019 అక్టోబర్లో సచివాలయ వ్యవస్థ ప్రారంభించారు. అప్పటి నుంచి సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు అందరూ కూడా పురపాలక సంఘానికి నాకు చాలా సహాయ సహకారాలు అందించి జిల్లాలో సూళ్లూరుపేట పట్టణాన్ని అన్ని విధాలుగా రిపోర్ట్స్లో వేయడం కానీ ప్రజలకి అందించే సేవల్లో కానీ ప్రథమ స్థానంలో ఉండేటట్లు చేశారు. వారికి కూడా నా వైపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పట్టణంలో చెంగాలమ్మ శ్రీమాత చెంగాలమ్మ ఆశీస్సులతో ఇన్ని సంవత్సరాలు నేను పట్టణ ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేశాను. కాబట్టి నాకు సహకరించిన పట్టణ ప్రజలకి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కిలివేటి సంజయ్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.